Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజున మనం వినాయకుడికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తాం కదా. సో ఈ ఇరవై ఒక్క పత్రాలేంటో చూద్దామండి. వీటితో పాటుగా పూజకు కావాల్సిన పూజా సామాగ్రిని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీటిని అన్నింటినీ మనం ముందు రోజే తెచ్చిపెట్టుకుంటే పూజ రోజు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. మొదటి పత్రి వచ్చేసి దర్భ, రెండవ పత్రి వచ్చేసి ఉమ్మెత్త, మూడవ పత్రి వచ్చేసి మామిడాకు, నాలుగవది బిల్వ లేదా మారేడు దళం, ఐదవది ఉత్తరేణి, దీన్ని అపమార్గ పత్రం అంటారు, ఆరవది దానిమ్మ, ఏడవది విష్ణుక్రాంత పత్రం, ఎనిమిదవది రావి ఆకు, తొమ్మిదవది జిల్లేడు. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయండి. పూజకి తెల్ల జిల్లేడు తీసుకుంటే మంచిది. పదవది బద్రీపత్రం అంటే రేగి ఆకు. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయండి, పెద్ద రేగు అలాగే చిన్న రేగి. ఇందులో ఏదైనా తీసుకోవచ్చు. పదకొండవది జాజిపత్రం, పన్నెండవది తులసీదళం, పదమూడవది జమ్మిపత్రం అంటే శమీపత్రం, పద్నాలుగవది గరిక, దీన్ని దూర్వపత్రం అని అంటారు. ఈ పత్రాలన్నీ కూడా మనకు చుట్టుపక్కలే దొరుకుతాయండి. పదిహేనవ పత్రం గన్నేరు, పదహారవ పత్రం తంగేడు, పదిహేడవ పత్రం గండకీ పత్రం, పద్దెనిమిదవ పత్రం దేవదారు పత్రం, పంతొమ్మిదవ పత్రం మాచీ పత్రం, ఇరవయ్యవ పత్రం వాకుడాకు, ఇరవై ఒకటవ పత్రం మరువక పత్రం. ఇంకా వీటితో కూడా మనం పూజించుకోవచ్చండి. నేను ముందు చెప్పిన పత్రిలలో ఏవైనా దొరకకపోతే వీటిని మనం పూజలో వాడుకోవచ్చు. నెక్స్ట్ మనం వినాయక చవితి పూజకు కావలసిన సామాగ్రి చూద్దామండి. ముందుగా పసుపు, కుంకుమ, అగర్బత్తి, అలాగే కర్పూరం. కర్పూరం ముద్ద కర్పూరం అలాగే మామూలు కర్పూరం రెండు తీసుకోవాలండి. ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతిస్తే మంచిది. అలాగే గంధం, డ్రూమ్ స్టిక్, వీటితో పాటుగా చిన్న సెంటు బాటిల్, అలాగే ముఖ్యంగా కావాల్సింది బియ్యం అండి. బియ్యం, చెంబులు, అలాగే పూజా సామాగ్రిని కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. వీటితో పాటుగా ఒత్తులు, అలాగే నెయ్యి, వీటితో పాటుగా ఆయిల్ డబ్బాను కూడా పెట్టుకోవాలి. అలాగే ఉలెన్ థ్రెడ్, వీటితో పాటుగా ఒక తెల్ల దారం థ్రెడ్ని పెట్టుకోవాలి. అలాగే కొబ్బరికాయలు, ఇంకా మ్యాచ్ బాక్స్, అలాగే వక్కలు, ఖర్జూరాలు, వీటితో పాటుగా రూపాయి కాయిన్స్ని కూడా దగ్గర పెట్టుకోవాలి. అలాగే స్వామి వినాయకునికి సంబంధించిన పూజ బుక్ను కూడా పెట్టుకోవాలండి. వీటితో పాటుగా మూకుడును కూడా పెట్టుకోవాలి. అలాగే పీట మీద పరచడానికి టవలు, అలాగే బ్లౌజ్ పీస్ని పెట్టుకోవాలి. ఇంకా ఏదైనా కట్ చేసుకోవడానికి సిజర్ని కూడా దగ్గర పెట్టుకోవాలి. వీటితో పాటుగా పూలు, తమలపాకును కూడా ముందు రోజే అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఇలా పూజా సామాగ్రిని అలాగే పత్రిలను కూడా మనం ముందు రోజే తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. అలాగే పసుపు అక్షింతలను కూడా మనం ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. వీటితో పాటుగా తేనె డబ్బాని కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు పూజా సామాగ్రి అన్నిటినీ ఒక చోట పెట్టి చూపిస్తానండి. సో ఇలా మనం పూజా సామాగ్రిని అలాగే పత్రిలను, ఇంటిని క్లీన్ చేసుకోవడం, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకోవడం, అలాగే
పాలవెల్లిని కూడా తెచ్చుకొని పెట్టుకోవాలి.
ప్రసాదాలు కావాల్సిన పప్పులన్నిటిని కూడా మనం ముందు రోజే నానబెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. వినాయక చవితికనే కాదండి, ఏ పండుగలైనా సరే మనం ఇలా అన్నిటినీ ముందు రోజే అరేంజ్ చేసుకుంటే పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు గరిక మాలను తయారు చేసుకుంటున్నానండి. ఉట్టి గరికతోనైనా మాలను తయారు చేసుకోవచ్చు, అలాగే ఓన్లీ ఫ్లవర్స్తోనైనా మాలను తయారు చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ రెండు కలిపి తయారు చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకుంటే మనకు కొంచెం కొత్తగాను ఉంటుంది. అలాగే మనం విడివిడిగా రెండు మాలలు కట్టడం కంటే ఇలా ఒక్క మాలనే తయారు చేసుకోవచ్చండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది నాకు. సో ఇలా గరిక మాలను కూడా సిద్ధం చేసుకున్నాను. మనం ఇవన్నీ ముందే సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలండి. అండి స్వామి వినాయకునికి యాలకుల మాల వేస్తే చాలా మంచిది. సో అందుకనేసి నేను ఇక్కడ ఇరవై ఏడు యాలకులతో ఒక మాలను సిద్ధం చేసుకున్నాను. ప్లెయిన్గా మనం యాలకులతోనైనా మాలని సిద్ధం చేసుకోవచ్చండి. బట్ అక్కడక్కడ పూసలు పెడితే చూడడానికి బాగుంటుంది కదా అని నేను ఇలా పూసలను పెట్టాను. మనం ఈ మాలలో యూజ్ చేసే పూసలు వాడనివి ఉండాలండి, అంటే కొత్తవి తీసుకోవాలి. సో మొత్తం వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.